నమస్తే, welcome to Syera Media. భారతదేశం టెక్నాలజీ పైన ఆధారపడింది అనేది, అలాగే భారతదేశం ఎంత అభివృద్ధి చెందుతుంది అనేది మనమంతా చూస్తున్నాం. మన భారతదేశాన్ని కూడా ప్రపంచ నలుమూలలా ప్రపంచం మొత్తం మన భారతదేశంపై చూపుంది. కానీ టెక్నాలజీ పరంగా ఎంత అభివృద్ధి చెందుతుందో సాంప్రదాయ పరంగా అంతే వెనుకబడుతుంది. ప్రపంచ దేశాలు మొత్తం మన సాంప్రదాయాన్ని గౌరవిస్తే ఇక్కడ భారతదేశంలో ఉండి పుట్టి పెరిగిన వాళ్ళు మాత్రం మన దేశ గౌరవాన్ని, మన దేశ సాంప్రదాయాన్ని గౌరవించలేకపోతున్నారు. ఎస్పెషల్లీ మగవాళ్ళు. పురుషులలో చిన్న చూపు, మహిళల పట్లున్న క్రూరత్వం అనేది పోనంత వరకు మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు అసలు ఆగనే ఆగవు. సో మహిళల పట్ల ఉన్న అరాచకాలు ఎప్పుడైతే తగ్గుముఖం పడతాయో అప్పుడే నిజమైన అభివృద్ధి సాధించిందని syera media అంటుంది. సో ఈ రోజు చూసుకున్నట్లయితే కొమరవెల్లి మండలం సిద్దిపేట జిల్లా గురువన్నపేట గ్రామంలో 7వ తరగతి చదువుతున్న విద్యార్థినిపై ఓ యువకుడు అత్యాచారం చేశారు. అత్యాచారం అంటే ఇన్ని రోజులు ఏ పట్నంలోనో లేకపోతే రాష్ట్రంలోనో అలా ఎస్పెషల్లీ కొన్ని ప్లేసెస్ లో మాత్రమే జరుగుతుండేవి. కానీ సో దేశ నలుమూలలా ఎక్కడ చూసినా అత్యాచారాలు ఈ రోజు పెరిగిపోతున్నాయి. ఎస్పెషల్లీ భారతదేశంలోనే సగటున సగటు పెరిగిపోతున్నాయంటే అత్యాచారాల జాబితా చూసుకున్నట్టయితే ఎస్పెషల్లీ ప్రపంచం మొత్తంలో భారతదేశమే హైయెస్ట్ ప్లేస్ లో ఉందనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే భారతదేశంలోనే ఎక్కువ అత్యాచారాలు జరుగుతున్నాయి. సో ఈ అత్యాచారాలు అనేటివి నార్మల్ గా అమ్మాయి డ్రెస్సింగ్ వల్లనో లేకపోతే అమ్మాయి మైండ్ సెట్ వల్లనో అవి జరగట్లేదు. అబ్బాయిల బుద్ధి, అబ్బాయిల చూపు, ఆ భావన మారనంత వరకు అమ్మాయిలపై అత్యాచారాలు జరుగుతూనే ఉంటాయి. ఈ అత్యాచారాలకు ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు మారినా వీటిపైన ఒక క్రమశిక్షణ, ఒక గట్టి చట్టం మాత్రం ఏ ప్రభుత్వం తీసుకురాలేకపోతుంది. సో ఎన్నో హత్యలు చూస్తున్నాం, ఎన్నో ఎన్కౌంటర్లు చూస్తున్నాం, ఎన్నో ప్లేసెస్లలో ఎన్నో దారుణాలు చూస్తున్నాం. కానీ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలపైన ఎవరు గొంతు విప్పట్లేదు. ఎందుకని? ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా గొంతు విప్పే నాయకులు కూడా కొన్ని చోట్ల అత్యాచారాలు జరుగుతున్నా కూడా గొంతులు విప్పట్లేదు. వాళ్ళకి కావలసినప్పుడు గొంతులు విప్పి వాళ్ళకి అవసరం లేనప్పుడు ఇలా మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నప్పుడు మాత్రం ఏ నాయకుడు గొంతు విప్పట్లేదు. అది ఎందుకని అనేది మన ప్రభుత్వం కానీ, మన రాష్ట్రం కానీ, మన దేశం కానీ, మనం కానీ ప్రతి ఒక్కరూ వారికి వారు ప్రశ్నించుకోవాలి. ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మరి వానికేం చికిత్స చేస్తారు, మాకేం చికిత్స చేస్తారు, మళ్ళీ చేసేటోడు ఎట్లా చేస్తాడు, వీళ్ళే చేసిండు, వాడు పైసలు కట్టిండు, వాడు మంచిగా ఉన్నాడు, మనల్ని కూడా ఏం చేయలేరు ఎవడు, మనం కూడా ఇటువంటి పనులు చేద్దామని ఊళ్ళో అనుకుంటారు. పైసలు ఉన్నాయి, బండి గుప్పిండు, వీళ్ళకి ఇస్తాడు, ఎవరు రారు, ఎవరు చెప్పరు, నా అంత బలవంతులు లేడా అని తుర్కాయని అనుకుంటాడు. అనుకున్నప్పుడు మేమేం చేస్తామంటే మాకు అన్యాయం జరగాలి. న్యాయం చేస్తారా అన్యాయం చేస్తారా మేము చూసుకోవాలి, మేము మాట్లాడాలి, మేము చేసే పనులు మేము చేస్తాము. ముసలోళ్ళం పోయినా వయసులం పోయినా రోడ్డు పొట్టి మాకు భయంకరం ఉన్నది, మాకు ఎంత భయం ఉన్నది. మాకు ఎట్లా మాట్లాడతారో ఎట్లా చేస్తారో చేయని ఈ ఊరు అంటారా ఆడి అంటారా, ఈ ఊళ్ళో పెద్ద మనుషులు ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు వస్తలేరు, ముందుకు వచ్చి మాట్లాడతలేరు. ఆడోళ్ళు మాట్లాడుతున్నాము, ఈ ఆడోళ్ళు గట్టనే ఎవరు ఊరుకుంటారు అని మగవాళ్ళు అనుకుంటారు. మరి ఆడోళ్ళు మా గురుకులం అందరము మా ఇష్టం ఉన్న పనులు చేయన్నా ఒక్క మగోడు మేము చేసే కాడికి రావద్దు, మాకు అట్లా న్యాయం చేసుకోండి. పెట్టి కూడా చెయ్యాలి. యాన్న ఒకటి గుమ్ముతాడు వాడు, ఇట్లా గుప్త న్యాయం కాదు. ఊళ్ళే ఏం చేయలేరు. వీడికి ఏ సార్లు చూసినాం, పోలీసుల ముచ్చట్లు కూడా విన్నాము. ఈ ఊరికి ఇయ్యాలి ఒక్కటి.
సో ఇది ఈ రోజు టాపిక్. చూస్తూనే ఉండండి Syera media.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!